Hello everyone, welcome to our channel Swiks Mom. ఈరోజు నేను పెసరపప్పుతో పాయసం చేస్తున్నాను. దానికోసం ఒక గ్లాస్ పెసరపప్పు, పావు గ్లాసు సగ్గుబియ్యం తీసుకున్నాను. అవి శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ పెసరపప్పు హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యంకి నేను త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. త్రీ గ్లాసెస్ వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకొని విజిల్ పెట్టి స్టవ్ మీద టూ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకున్నాను. టూ విజిల్స్ వచ్చిన తర్వాత వేరే గిన్నె తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ గీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే ఒక గ్లాస్ పెసరపప్పుకి వన్ అండ్ హాఫ్ గ్లాసు బెల్లం తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. అది బాగా కరిగించుకున్నాను. బెల్లం కరిగితే చాలు, పాకమేం అవసరం లేదు. బెల్లం బాగా కరిగిన తర్వాత అందులో మనం ఉడికించుకు ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు మిశ్రమము దాన్ని వేసుకోవాలి. కొన్ని పాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాస్ పాలు కూడా యాడ్ చేశాను. కన్సిస్టెన్సీ పెసరపప్పు వేసిన తర్వాత ఈ రకంగా ఉంది. నాకైతే ఇది సరిపోతుంది. మీకు ఇంకా లూజ్ కావాలంటే ఇంకా కొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు. అంతే, పెసరపప్పు పాయసం రెడీ. నెయ్యితో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching.